Voice over
hi friends, అందరికీ welcome back to our channel. నేనైతే ఇప్పుడు చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఓకేనా? మంచి ఫ్రెష్గా అయితే కడుక్కొని పెట్టుకోవాలి.
స్టార్ట్.
ఇప్పుడైతే పసుపు వేసుకుందాం.
స్టార్ట్.
ఇందులోకి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇది ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
స్టార్ట్.
కారం కూడా తగినంత సరిపడంత, మీరు ఎక్కువ స్పైసీ తింటే స్పైసీగా వేసుకోండి, నార్మల్గా తింటే నార్మల్గా వేసుకోండి, మీ ఇష్టం అది. ఓకేనా?
స్టార్ట్.
సాల్ట్ కూడా మీకు నచ్చినంత వేసుకున్నాను, ఎక్కువైతే ఇబ్బంది, కొంచెం తక్కువ అయితే పర్లేదు. కానీ హాఫ్ కేజీ చికెన్కి అయితే నేను ఒక ఒక ప్యాకెట్ పెరుగు అయితే నేను వేసుకుంటున్నాను.
స్టార్ట్.
చికెన్ మసాలా అయితే నేను వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, లాస్ట్కి దింపేటప్పుడు కొంచెం వేసుకోవాలి, చాలా బాగా వస్తుంది టేస్ట్. ఇలా మంచిగా అయితే మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కనైతే పెట్టేసుకోవాలి. ఓకేనా? కొద్దిసేపు ఎక్కువసేపు ఉంటే మంచిగా ముక్కకై మంచి పట్టేస్తుంది. ఈ మసాలా మొత్తం పట్టేయాలండి. ఓకేనా? ఇప్పుడైతే స్టవ్ వెలిగిద్దాము. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుందాం. నేనైతే పల్లి ఆయిల్ వాడుతున్నాను. ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే అయితే చాలా బాగా వస్తుందండి, గ్రేవీ అయితే చాలా బాగా అవుతుంది. ఇదైతే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి.
స్టార్ట్.
ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే చికెన్ వచ్చేసి ఇదైతే దగ్గరికి వచ్చేసింది కదా, మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఓకేనా? అంతే అండి. మళ్ళీ దీంట్లో అయితే ఇంకా ఏమి ఇంగ్రీడియంట్స్ అయితే ఏమి వేయొద్దు, ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఇప్పుడైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఓకేనా? ఫైనల్గా అయితే ఈ మళ్ళీ ఇంకోసారి కొంచెం వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా అయితే అవుతుంది. ఒకసారి ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఓకేనా?
కొత్తిమీర ఉన్న వాళ్ళైతే కొత్తిమీర వేసుకోవచ్చు. ఇప్పుడైతే నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఉంటే మీ మీ ఇష్టం వేసుకోవచ్చు. ఓకేనా?